అధికారంలో ఉన్నప్పుడు Jagan, అధికారం కోల్పోయిన తర్వాత Jagan, రెండు వేల ఇరవై నాలుగుకు ముందుకు Jagan, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత Jagan, ఈ కంపారిజన్ చేస్తోంది సోషల్ మీడియా ఇప్పుడు. అయితే ఇందులో చాలా డేరింగ్ స్టెప్స్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత జగన్మోహన్ రెడ్డి తీసుకున్న రెండు డేరింగ్ స్టెప్స్. అంతకుముందు లీగల్గా Jagan చాలా వీకు, లీగల్గా ఏ నిర్ణయం తీసుకోలేరు, లీగల్గా నెగ్గుకు రా రాలేరు, లీగల్గా తెలుగుదేశం పార్టీతో పోలిస్తే ఎప్పుడూ కూడా వెనక్కే ఉంటారు, ఇలాగ రకరకాలు. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక్క అమరావతి విషయం దగ్గర నుంచి రైతులు, అప్పుడు అమరావతి రైతులు చేసిన ధర్నా దగ్గర నుంచి, లేదంటే ఆయన మూడు రాజధానుల ఏర్పాటుకు సంబంధించి, లేదంటే విశాఖ తరలించేస్తాను, పరిపాలన అక్కడి నుంచి చేస్తానని అన్ని మాటలే తప్ప చేతలు కనిపించలేదు, అంటే లీగల్ ఇష్యూస్లో నేను అనేది. కానీ అధికారం కోల్పోయాక రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఆయన ఎక్కడి నుంచి వచ్చిందో ధైర్యం తెలియదు, కానీ రెండు విషయాల్లో కీలక స్టెప్లు వేశారు. ఒకటి పొలిటికల్గా, రెండోది ఆయన వ్యక్తిగతంగా. షర్మిల విషయంలోనూ, విజయమ్మ విషయంలోనూ, లేదంటే ఆస్తులకు సంబంధించి ఆయన విషయంలో ఆయన గతంలో చేసిన ఒప్పందాలు కానీ, ఆయన రాసిచ్చిన పవర్ ఆఫ్ అటార్నీ కానీ, ఇవన్నీ విషయంలో మ్యూచువల్ ఒప్పందాలు కానీ వాళ్ళ దాని మీద ఒక్కసారిగా ఆయన కోర్టును ఆశ్రయించారు. ఆయన ఒక రకంగా ఏం జరుగుతోంది ఏంటి అనేది మొత్తం కుటుంబ వివాదాలు, అప్పటి వరకు గుట్టు మూసుకొని ఉన్న జగన్మోహన్ రెడ్డి, ఒక రకంగా పిడికలు బిగించి ఉన్న జగన్మోహన్ రెడ్డి ఒక్కసారిగా ఓపెన్ అయిపోయారు. దాంతో కాస్తంత అలజడి హడావుడి మొదలైపోయింది. కానీ ప్రజలకు ఒక క్లారిటీ వచ్చేసింది, ఏంటి అనే విషయం తెలిసిపోయింది అందరికీ. వాళ్ళ నోట వీళ్ళ నోట వినే కంటే Jagan నోటే వినేశారు జ ప్రజలందరూ కూడా ఏం జరిగిందని. అది నిజంగా ఒక డేరింగ్ స్టెప్. ఇక రెండోది రాజకీయంగా మొదటి నుంచి కూడా వైసీపీనో Jagan జగన్మోహన్ రెడ్డినో బాగా ఇబ్బంది పెట్టింది మీడియా. అటు ఆంధ్రజ్యోతి కానీ, లేదంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా కానీ, ఇంకో మీడియా ఇంకో మీడియా పూర్తిగా వాళ్ళకు కూడా ఒక షాక్ ఇచ్చారు. ఏకంగా వంద కోట్లకు ఆయన పరువు నష్టం దావా చేశారు. దేని గురించి? అదానీ కేసు వ్యవహారానికి సంబంధించి. ఎక్కడో యుఎస్లో కేసు నమోదైంది, జగన్మోహన్ రెడ్డి వేల కోట్ల రూపాయలు లంచం తీసుకున్నారు అదానీ దగ్గర అనేది, దాని మీద కూడా ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా నిరూపించండి అంటూ వంద కోట్ల పరువు నష్టం దావా చేశారు. నిజంగా ఈ రెండు కూడా డేరింగ్ స్టెప్స్. లీగల్గా తన దగ్గర అంటే ఆయన ఏ తప్పు చేయలేనప్పుడు ఒక మనిషి ఎవరైనా సరే లీగల్ పోరాటానికి సిద్ధమవుతారు. అక్కడే ఆయన నిజాయితీ నిబద్ధత ఏంటనేది అర్థమైపోద్ది. రెండు వేల ఇరవై నాలుగులో చాలా ఒడిదుడుకులు, ఒక రకంగా ఓటమి పాలవడం కానీ, అది మరీ పదకొండు స్థానాలకు పడిపోవడం కానీ, ఇవన్నీ వాటితో పోలిస్తే అంటే ఎప్పుడూ కూడా గెలుపు ఏం పరిచయం చేస్తుంది ఏంటనేది పక్కన పెడితే ఓటమి మాత్రం ఇటువంటి వాటిని పరిచయం చేస్తుంది. ఓటమి ధైర్యాన్ని ఇస్తుంది, ఓటమి తెగింపునిస్తుంది అన్న నిదర్శనం రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు.